Welcome to common news. ప్రముఖ దినపత్రికల్లో ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. భాజపా కూటమి మహా సునామీ. జార్ఖండ్లో సత్తా చాటిన ఇండియా. మహారాష్ట్రలో కమలం దళం వికసించింది. మహావికాస్ అఘాడిని మట్టి కరిపిస్తూ తిరుగులేని విజయం సాధించింది. జార్ఖండ్లో హేమంతం విరిసింది. ఇండియా కూటమి పరువు నిలిపింది. ఎన్డీఏ ఆధ్వర్యంలో మహాయుతి కూటమి మహారాష్ట్రలో సునామీ సృష్టించింది. అంచనాలను, ఎగ్జిట్ పోల్స్ మించి విజయం సాధించింది. నాలుగింట మూడొంతుల పైగా మెజార్టీ సాధించింది. మరోవైపు ఎగ్జిట్ పోల్ ఫలితాలను తారుమారు చేస్తూ జార్ఖండ్లో ఇండియా కూటమి ఘనమైన గెలుపును సొంతం చేసుకుంది. ఇక వయనాడ్ లోక్సభ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ భారీ మెజార్టీతో గెలిచారు. పలు రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఉప ఎన్నికల్లో భాజపా ఆధిక్యం సాధించింది. పశ్చిమ బెంగాల్లో తృణమూల్, కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచాయి. ఇటీవల జరిగిన ఈ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు శనివారం వెలువడ్డాయి. మహారాష్ట్ర, జార్ఖండ్లో అధికార పార్టీలు విజయం సాధించాయి. ఆహారంలో కాలకూట విషం. National Institute of Nutrition NIN Osmania biochemistry విభాగం శాస్త్రవేత్తలు ఇటీవల తెలంగాణలోని వికారాబాద్, యాదాద్రి, సంగారెడ్డి జిల్లాలోని సుమారు 490 మంది రైతులపై పరిశోధనలు చేశారు. అందులో 341 మంది రక్తంలో, మూత్రంలో 11 రకాల అత్యంత హానికర పురుగు మందులు అవశేషాలు వారు గుర్తించారు. వీటితో పాటు 28 రకాల రసాయనాలు ఉన్నట్లు తేలింది. పిచికారీ సమయంలో అజాగ్రత్త దేశంలో ఏటా 7,000 మంది ప్రాణాలు బలిగొంటుందని ఎన్సీఆర్బి నివేదిక స్పష్టం చేసింది. దేశంలో పురుగు మందుల వినియోగంలో పంజాబ్, హర్యానా తర్వాత ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు ఉన్నాయి. అధిక ధర ఎందుకంటే అడ్డగోలు వాదన. యూనిట్ రూపాయి 99 పైసలకు దొరుకుతుంటే సెకీతో 2 రూపాయల 49 పైసలకి ఒప్పందం ఎందుకు? తక్కువ ధరకు విద్యుత్ ఎందుకు కొంటున్నారంటే సగటు ధర కంటే తక్కువ అంటారేంటి? ఇంగితం ఉన్న వారెవరైనా మార్కెట్ ధరతోనే పోలుస్తారు. సగటు ధర పేరుతో వితండవాదం. సెకీతో సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై జగన్ సర్కారు అడ్డగోలు బకాయింపు. జగన్ హయాంలో నిర్ణయాలన్నీ సీఎంఓలోనే, మంత్రులతో చర్చించేవారు కాదు. సెకీ ఒప్పందం విషయంలోనూ అదే జరిగింది. మంత్రినైన నా మాట డిస్కంలు, సీఎండీలు వినలేదు. జగన్ వైఖరి వైఎస్ పూర్తి భిన్నం. విద్యుత్ శాఖ మాజీ మంత్రి బాలినేని ఆవేదన. ఎమ్మెల్సీ పదవికి వైకాపాకు జయమంగళం వెంకటరమణ రాజీనామా. మానవత్వమే సత్యసాయి మతం. రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్. అట్టహాసంగా శ్రీ సత్యసాయి జయంతి వేడుకలు. విశాఖ కేంద్రంగా గ్రోత్ హబ్. ప్రయోగాత్మక ఎంపిక చేసిన 4 నగరాల్లో చోటు. ముంబై, సూరత్, వారణాసి సరసన మన విశాఖపట్నం. ఆర్థిక ప్రణాళికలు రూపొందిస్తున్న నీతి ఆయోగ్.
వికసిత్ భారత్ లక్ష్యంగా నగరాలను ఆధారంగా చేసుకుని నీతి ఆయోగ్ ఆర్థిక ప్రణాళికను రచిస్తుంది. ఇందుకు ప్రాథమిక కసరత్తు ఇప్పటికే పూర్తయింది. దేశంలో మొత్తం 20 నగరాల్లో దీన్ని అమలు చేయాలని నిర్ణయించారు. ప్రయోగాత్మకంగా 4 నగరాలను ఎంపిక చేయగా అందులో విశాఖపట్నానికి చోటు కల్పించారు. ముంబై, సూరత్, వారణాసి మిగిలిన 3 వాటి అభివృద్ధి ప్రణాళిక ముసాయిదాలు ఇప్పటికే సిద్ధం కాక విశాఖ నగరానికి తయారవుతుంది. ఈ అంశాల ఆధారంగా నగరాన్ని అభివృద్ధి పదాన్ని నడిపించవచ్చు, అందుకు ఉన్న అవకాశాల వంటివి పరిశీలిస్తున్నారు. బంగాళాఖాతంలో అల్పపీడనం రేపు వాయుగుండంగా మారే అవకాశం. బంగాళాఖాతంలో శనివారం అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయు దిశగా పయనిస్తూ సోమవారం నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఆ తర్వాత 2 రోజుల్లో తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు వెళ్లొచ్చని పేర్కొంది. దీని ప్రభావంతో రాబోయే 3 రోజుల్లో రాష్ట్రంలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని తెలిపింది. బుధ, గురు, శుక్రవారాల్లో కోస్తాంధ్ర, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది. అల్పపీడనం క్రమంగా తీవ్ర తుఫానుగా రూపాంతరం చెందుతుందని కొన్ని వాతావరణ మోడళ్లు అంచనా వేస్తున్నాయి. తర్వాత అల్పపీడనంగా బలహీనపడి తమిళనాడులో తీరం దాటుతుందని తెలుస్తుంది. వర్షాల నేపథ్యంలో రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి కూర్మనాథ్ తెలిపారు. ట్రంప్ రాకముందే మీరు వచ్చేయండి. అమెరికా వెలుపలున్న తమ విద్యార్థులు, అధ్యాపకులకు వర్సిటీల సందేశం. కొత్త ప్రభుత్వం విధించే ఇమిగ్రేషన్ నిబంధనలపై ఉత్కంఠ. దూసుకొచ్చిన మృత్యువు. అనంతపురం జిల్లాలో ఆటోను ఢీకొన్న ఆర్టీసీ బస్సు. 8 మంది వ్యవసాయ కూలీలు దుర్మరణం. బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రధాన ప్రమాదానికి కారణం. సాక్షి దినపత్రిక. మహావిజయం. మహారాష్ట్రలో బీజేపీ కూటమి హవా. 288 స్థానాలకు 234 కైవసం. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి అఖండ విజయం. 48 సీట్లతో కుదేలైన ఎంవీఏ కూటమి. జార్ఖండ్లో మళ్లీ ఇండియా కూటమిదే. 56 స్థానాల్లో ఘన విజయం. బీజేపీని మట్టికరిపించిన హేమంత్. ఫడ్నవీసే సీఎం. ఉప ఎన్నికల్లో అధికార పార్టీల హవా. అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టారు మోదీ. వయనాడులో ప్రియాంకం 4.10 లక్షల ఓట్ల మెజార్టీ. ఒకే ఒక్కడు హేమంత్. అటు బీజేపీ తరపున హేమాహేమీల ప్రచారం, ఇటు ఒక్కడే విస్తృత ప్రచారం చేసి కమలంను వెన్నువిరిచిన గిరిజన నేత. అన్నమో రామచంద్ర. సమస్యల వలయంలో సంక్షేమ హాస్టళ్లు. 3 నెలలుగా మెస్ ఛార్జీలు విడుదల చేయని సర్కారు. అప్పులు చేసి అరకొరగా కొంటున్న వార్డెన్లు. వెరసి భోజనంలో కొరవడి నాణ్యత. నీళ్లు, పప్పు, నాసిరకం అన్నం, వారానికి ఒక గుడ్డు. వణికిస్తున్న చలి. పిల్లలకు కార్పెట్లు, దుప్పట్లు కరువు. ఈ ఏడాది ఇప్పటిదాకా పంపిణీ చేయని ప్రభుత్వం. కాస్మెటిక్ ఛార్జీలు, కంటింజెంట్ బిల్లులు పెండింగ్. లోపించిన పారిశుధ్యం, భద్రత సంగతి గాలికి. ఎవరు వస్తున్నారో వెళ్తున్నారో తెలియని పరిస్థితి. ఈ సమస్యలన్నిటికీ హైకోర్టు మండిపడినా చలనం లేని సర్కారు.
3,836 ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లలో, గురుకులాల్లో సంక్షోభం. పాలకుల నిర్లక్ష్యంతో 6,34,491 మంది విద్యార్థులు అవస్థల పాలు. కనీస సౌకర్యాలు లేక చదువు మానుకుని ఇళ్లకు వెళ్ళిపోతున్న విద్యార్థులు. నవజాత శిశువుల హైపోగ్లైమిసియా. రక్తంలో చక్కెర నిల్వలు తగ్గడమే హైపోగ్లైమిసియా. దేశంలో పుడుతున్న ప్రతి 100 మందిలో 76 మంది ఈ సమస్య. శిశువుల్లో 72 గంటల్లోపే చక్కెర నిల్వ సాధారణ స్థాయికి తీసుకురాకుంటే ప్రమాదం. గర్భిణీలకు పోషకాహారం అందకపోతే బిడ్డలకు వ్యాధి సోకే ప్రమాదం. సాక్షితో డాక్టర్ బారు అగర్వాల్. ఏజెన్సీ గజగజ. ఏజెన్సీ ప్రాంతంలో సాయంత్రం 4 గంటల నుంచే చలిగాలులు విజృంభిస్తున్నాయి. పాడేరు ఘాట్లో పాడేరు చలి తీవ్రత మరింత ఎక్కువైంది. శనివారం పాడేరు మండలం మినుములూరు కేంద్రం కాఫీ బోర్డులో 10 డిగ్రీలు, చింతపల్లి వ్యవసాయ పరిశోధన స్థానంలో 14 డిగ్రీలు, అరకులోయ కేంద్ర కాఫీ బోర్డులో 14.1 డిగ్రీలు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఏజెన్సీ వ్యాప్తంగా 10 గంటల వరకు పొగమంచు దట్టంగా కురిసింది. సాయంత్రం నుంచి అన్ని వర్గాల ప్రజలు చలిమంటలు ఆశ్రయించారు. ఘాట్ ప్రాంతంలో చలి మరింత ఇబ్బంది పెడుతుంది. బంగాళాఖాతంలో అల్పపీడనం. స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాల్సిందే. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విరమిస్తున్నట్లు మోదీ ప్రకటించాలి. విశాఖ ఉక్కు పరిశ్రమ పోరాట సమితి డిమాండ్. రాజకీయ పార్టీలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిన పోరాట సమితి. కష్టజీవులను కబలించిన మృత్యుకవాటం. 8 మంది వ్యవసాయ కూలీలు దుర్మరణం, మరో 5గురికి తీవ్ర గాయాలు. అనంతపురం జిల్లాలో ఆటోను ఢీకొన్న ఆర్టీసీ బస్సు. పనులు ముగించుకుని ఇంటికొస్తుండగా దుర్ఘటన. చంద్రబాబు దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున పరిహారం ప్రకటన. వైఎస్ జగన్ తీవ్ర దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి, ప్రగాఢ సంతాపం తెలిపిన వైఎస్ఆర్సీపీ అధినేత. సామాన్యులకు ఒక సీటు. ఎక్స్ప్రెస్ రైల్లో మరో 2 జనరల్ కోచ్లు. రైల్వే శాఖ నిర్ణయం. అదనపు ఎల్హెచ్బి కోచ్ల సరఫరా ప్రారంభం. ఈ నెలలో దక్షిణ మధ్య రైల్వే జోన్కు 165 కోచ్లు. వచ్చే రెండేళ్లలో 1000 వరకు వచ్చే అవకాశం. కొంతమేర తీరనున్న అన్రిజర్వ్డ్ ప్రయాణికుల కష్టాలు.